రెండో తిమోతి నాలుగు ఆరు ఏడు వచనాలు.
నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను. నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, కాపాడుకుంటుని.
విశ్వాసమును కాపాడుకుంటేనే. అంటే దేవుడి ప్రణాళిక నా పట్ల అయిపోయింది, నేను పరిగెత్తా, నడవలే, నా పిలుపుని చూసి నేను పరిగెత్తానే ఉన్నా, బ్రేక్ తీసుకోవాలి, అందుకే నేను అక్కడ పడిపోలేదు అంటున్నాడు. రోజు పరిగెట్టడం అంటే ఏంటి? అనుదిన ఆహారం తినడమే పరిగెట్టడం అంటే. దేవుడు చెప్పిన పని ప్రతిరోజు చేయడమే పరిగెట్టడం
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
అంటే. దీని తర్వాత ఏమవుతుందో కూడా చెప్తున్నాడు. ఏమవబడ్డదంటే నాకు నీతి కిరీటం ఉంచబడ్డది.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయి.
నువ్వు కూడా నీ పని బాగా చేసుకొని ఇంకా నీకు కొంతకాలం ఉంది, ఆ కాలంలో నీవు కూడా పరిగెత్తి విశ్వాసాన్ని కాపాడుకొని జీవకిరీటం పొందుకునే స్థాయికి భూమి మీద నువ్వు పని చేసుకొని త్వరగా నా దగ్గరికి కూడా వచ్చేసి. ఇది విశ్వాసం అంటే. This is called faith, real faith language.